సంక్రాంతి సంబరాల్లో భాగంగా మన్సూరాబాద్ పెద్ద చెరువు వాకర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షురాలు పోరెడ్డి కవితారెడ్డి ఆధ్వర్యంలో చెరువు ప్రాంగణంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బిజెపి సీనియర్ నాయకుడు మొరిశెట్టి సంతోష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై శ్రీరామ సేవా సమితి తరపున బహుమతులు స్పాన్సర్ చేశారు. ఈ వేడుకకు పరిసర ప్రాంతాల నుండి మహిళలు, యువతులు భారీ సంఖ్యలో తరలివచ్చి రంగురంగుల రంగవల్లికలతో ప్రాంగణాన్ని కళాత్మకంగా తీర్చిదిద్దారు. పోటీలో పాల్గొన్న సుమారు 150 మంది మహిళల్లో అత్యంత ప్రతిభ కనబరిచిన విజేతలకు నిర్వాహకురాలు Poreddy Kavitha Reddy, Morisetti Santosh Kumar, walkers association committee కలిసి బహుమతులు అందజేశారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు పాల్గొన్న ప్రతి ఒక్కరికీ ప్రోత్సాహక బహుమతులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ పోరెడ్డి కవితారెడ్డి, మొరిశెట్టి సంతోష్ కుమార్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మన్సూరాబాద్ పెద్ద చెరువు వాకర్స్ అసోసియేషన్ ఇన్ఛార్జ్ అధ్యక్షులు శ్రీపతి శేఖర్ రెడ్డి, జనరల్ సెక్రటరీ నాంపల్లి రామేశ్వర్, కోశాధికారి కార్తీక్తో పాటు నాగిరెడ్డి, మానసరెడ్డి, ఉదయశ్రీరెడ్డి, మంగారెడ్డి, స్థానిక మహిళలు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈరోజు వాకర్స్ అసోసియేషన్ తరపున ముగ్గుల పోటీ కార్యక్రమము చెరుకట్ట దగ్గర ఉన్నటువంటి నివాసంలో ఆ కాలనీలో ముగ్గుల పోటీ ప్రదర్శించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని అంగరంగ విజయవంతంగా మరి 75 మంది మహిళలు, చిన్నపిల్లలతోటి పెద్దవాళ్ళ వరకు కూడా ఒక 75 మంది మహిళలు పార్టిసిపేట్ చేసి పాల్గొని చాలా చక్కగా ముగ్గులను వేయడమే కాకుండా మరి రాబోయే కాలంలో కలర్స్ అంటే కలర్ఫుల్గా ఉండాలని, ప్రతి ఒక్కరి మహిళ కూడా జీవితం కూడా మంచిగా ఉండాలని మరి మకర సంక్రాంతి సందర్భంగా మరి రంగుల వెల్లులు వెదజల్లాలని, వాళ్ళ జీవితాలలో కూడా వాళ్ళు మంచిగా ఉండాలని మనసారా కోరుకుంటూ మరి ఈ సోదరి సోదరి మనందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు మా శ్రీరామ సేవా సమితి తరపున మరి నేను ఈరోజు గిఫ్ట్ని స్పాన్సర్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి తోటి మిత్రులు, అదేవిధంగా పోరెడ్డి కవితారెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, ప్రెసిడెంట్ అయినటువంటి శేఖర్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరి మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్తే అందరికీ. ఈరోజు మన్సూరాబాద్ పెద్ద చెరువు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రంగోలీ ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడికి మన పెద్ద చెరువు, మన్సూరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల మహిళలందరూ పాల్గొన్నారు. ఈ రంగులు ముగ్గులు అంటే కలర్స్తో వేయడమే కాదు, మన సంస్కృతి సాంప్రదాయాన్ని భిన్నంగా మంచి ఆలోచనతో వాళ్ళ ప్రతిభని ఇక్కడ నిరూపించుకున్నారు ప్రతి ఒక్క మహిళ. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మహిళ, పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన మన్సూరాబాదు వాస్తవ్యులు, అసోసియేషన్ మెంబరు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు సంతోష్ కుమార్ గారు గిఫ్ట్లు స్పాన్సర్ చేయడం అయింది. 1, 2, 3నే ఇస్తారు ఎక్కడైనా, కానీ ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకి గిఫ్ట్లు ప్రెజెంటేషన్ ఇచ్చారు. చాలా బాగున్నాయి గిఫ్ట్స్ కూడా. 75 మెంబర్స్కి మనము గిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ పార్టిసిపేట్లో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పురస్కరించుకొని మన్సూరాబాద్ పెద్ద చెరువు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రంగోలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మా పోరెడ్డి కవితారెడ్డి గారి స్ఫూర్తితోనే మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మా మోరిశెట్టి సంతోష్ కుమార్ గారు బీజేపీ నాయకులు, ఇక్కడ మా వాకర్స్ అసోసియేషన్లో మెంబరు, వారు గిఫ్ట్ని స్పాన్సర్ చేయడం జరిగింది. 75 మంది మహిళలకు ఫస్ట్ టైము అందరికీ కూడా గిఫ్ట్ ఇచ్చి చాలా సంతోషకరంగా మీ అందరినీ సంతోషపెట్టారు. వారికి మా వాకర్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మీ ఇక్కడ వచ్చిన మా అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.